నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో
శ్రీశ్రీశ్రీ చింతలాముని నల్లారెడ్డిస్వాముల వారి దశమి సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఒంగోలు జాతి రాష్ట్ర స్థాయి ఎద్దుల బండ బల ప్రదర్శన పోటీలు జరగనున్నాయని ట్రాక్టర్ యూనియన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి హాజరవుతున్నారని, గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన సెప్టెంబర్ ఇరవై మూడు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి సెప్టెంబర్ ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం వరకు నిర్వహిస్తామని, ఈ ప్రదర్శనలో విజేతలకు న్యూ కేటగిరీ ఎద్దుల బహుమతులు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు ఉంటుందని, ఆరు పళ్ళ సైజు ఎద్దుల బహుమతులు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు. బల ప్రదర్శనలో విజేతలకు బహుమతులు అందజేస్తామని, ఈ పోటీలకు న్యూ కేటగిరీ ఎద్దులకు ఎంట్రీ ఫీజు ఏడు వందల రూపాయలు, ఆరు పళ్ళ సైజు ఎద్దులకు ఎంట్రీ ఫీజు ఆరు వందల రూపాయలు ఇచ్చి వారి పేరు నమోదు చేసుకోవాలని, ఒక జత ఎద్దుల ప్రదర్శనకు వచ్చిన పది మందికి ఉచిత వసతి భోజనం ఉంటుందని ట్రాక్టర్ యూనియన్ సభ్యులు తెలిపారు.
గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ఎద్దు ఎద్దుల బండ లాగుడు పోటీలు బలపడడం జరుగుతుంది. ఈ బలపడడం ఇరవై ఈ నెల ఇరవై మూడో తారీఖు స్టార్ట్ అవుతుంది. అది ఆరు పళ్ళ జత వచ్చేసి ఫస్ట్ బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేలు. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి యాభై వేలు, రెండో బహుమతి వచ్చేసి నలభై వేలు, మూడో బహుమతి వచ్చేసి ముప్పై వేలు, నాలుగో బహుమతి వచ్చేసి ఇరవై వేలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేలు, ఆరో బహుమతి వచ్చేసి ఐదు వేలు. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు జరు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. Tractor union Gonegandla tractor union వారి సహకారంతో.
గోనెగండ్లలో వెలిసినటువంటి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రా ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతుంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి పది మందికి ఒక జత చొప్పున పది మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి ఆరు వందలు ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి ఏడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇరవై మూడో తారీఖున వచ్చి వారు ప్రారంభ ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల సర్పంచ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.